నా పేరు మధు, CPIML new democracy. Comrade గణేష్తో పాటు మరొక ఇద్దరిని రాజ్యం అరెస్ట్ చేయటం అనేటువంటి జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత తీసుకొచ్చి బూటకపు ఎన్కౌంటర్ చేసి దీన్ని ఎన్కౌంటర్గా చిత్రీకరించడానికి మతోన్మాద బీజేపీ ప్రభుత్వం అనేటువంటి పూనుకున్నది. ఇట్లా దాదాపు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో, దాదాపు మధ్య భారత ప్రాంతంలో 600 మందికి చిల్లరగా ఆదివాసీల్ని, విప్లవకారుల్ని హత్య చేయటం అనేటువంటి జరిగింది. హత్య చేయటమే కాకుండా మతోన్మాద మోడీ ప్రభుత్వం టోటల్గా విప్లవోద్యమాన్ని అంతం చేస్తానని చెప్పి పగలు బలాలు పలుకుతున్నది. ఎందుకు ఈ రకమైనటువంటి ఒక వైఖరికి ప్రభుత్వం పూనుకున్నదంటే మధ్య భారత